ఈ స్వాతంత్ర దినోత్సవం వీకెండ్ తెలుగు ప్రేక్షకులకి పండగలా మారబోతోంది. ఆగస్టు 14, 2025న War 2 ఇంకా కూలీ రెండు భారీ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇప్పటికే అభిమానులు ఫస్ట్ డే ఫస్ట్ షో కోసం తెల్లవారుజామునే స్క్రీనింగ్స్ ప్లాన్ చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో పండగ సెలవుల రోజుల్లో వచ్చే పెద్ద సినిమాలకు సాధారణంగా ప్రభుత్వం ప్రత్యేక అనుమతులు ఇస్తుంది. టికెట్ రేట్ల పెంపు, తెల్లవారుజామునే షోలు వేసే అవకాశం ఇవన్నీ గత కొన్నేళ్లుగా రూల్లా మారాయి. ఈసారి కూడా డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ యాజమాన్లు గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అయితే ఆగస్టు 12, 2025న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు సినిమాలకు కూడా ఒకేసారి అనుమతులిచ్చింది. రిలీజ్ డే అయిన ఆగస్టు 14న ఉదయం 5 గంటలకే స్పెషల్ షోలు వేసుకోవచ్చని, అలాగే ప్రత్యేక టికెట్ రేట్లు కూడా అమలు చేయవచ్చునని ఆమోదం తెలిపింది. Coolie Asian multiplexes distribution single screens లో టికెట్ రేట్ 75 రూపాయలు పెంపు, మల్టీప్లెక్స్ లో 100 రూపాయలు పెంపు. ఇది 5 గంటల షోకి మాత్రమే కాదు, ఆగస్టు 14 నుంచి 23 వరకు అన్ని షోలకు వర్తిస్తుంది. ఇకపోతే War 2 Sithara entertainments distribution 5 గంటల షో రేటు 500 రూపాయలు జీఎస్టీ కలిపి ఫిక్స్ చేశారు. మిగతా షోలు కూడా కూలీ ఇలాగే 75 రూపాయలు, 100 రూపాయల పెంపుతో 10 రోజుల పాటు నడుస్తాయి. అంటే ఆంధ్రప్రదేశ్ లో ఈ రెండు సినిమాలు మొదటి 10 రోజులు సింగిల్ స్క్రీన్ టికెట్ 222 రూపాయలు, మల్టీప్లెక్స్ టికెట్ రేట్ 277 రూపాయలుగా ఉండబోతోంది. ఇక తెలంగాణ మాత్రం తన సాధారణ రేట్లకే కట్టుబడి ఉంది. సింగిల్ స్క్రీన్స్ 177, మల్టీప్లెక్స్ 295 రూపాయలు. అలాగే ఎలాంటి స్పెషల్ షోలు లేవు. ఆంధ్రప్రదేశ్ రెండు సినిమాలకు సమాన రేట్లు అమలు చేయడం, తెలంగాణ స్టాండర్డ్ల రేట్లు కొనసాగించడం వల్ల బుకింగ్స్ క్లారిటీగా జరిగి హాలిడే రష్ ను థియేటర్లు సులభంగా హ్యాండిల్ చేసే అవకాశం ఉంది.